ఏపీ శాసన మండలిలో Y S R Congress party M L C Varudu Kalyani super six హామీల అమలుపై ప్రశ్నల వర్షం కురిపించారు. tdp ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని మండిపడ్డారు. ముఖ్యంగా తొమ్మిది నెలల్లో లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కల్పించామని బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించినా వాస్తవంలో ఉద్యోగాలు రాలేదని తేల్చి చెప్పారు. ప్రభుత్వ హామీలు అమలు కావడం లేదని మండిపడ్డ ఎమ్మెల్సీ కళ్యాణి ఉద్యోగాల కల్పనపై పూర్తి స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. tdp ప్రభుత్వం నిరుద్యోగ యువతను మభ్యపెట్టడానికి మాత్రమే హామీలిచ్చిందని విమర్శించారు. ఉద్యోగాలపై ఉన్న సందేహాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని స్పష్టం చేశారు. ఈ విమర్శలకు మంత్రి nara lokesh స్పందిస్తూ, మేము ఉద్యోగాలు ఇవ్వలేదే, కేవలం కల్పించాం అంటూ వివరణ ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు అసెంబ్లీలో చర్చనీయాంశంగా మారాయి. నాలుక మడత పెట్టి మాట్లాడిన లోకేష్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వీడియో క్లిప్ బయటకు రావడంతో tdp ప్రభుత్వం పరువు పోయిందనే విమర్శలు వెల్లువెత్తాయి. లోకేష్ వ్యాఖ్యలపై సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్ కూడా పెరిగింది. హామీలిచ్చే సమయంలో ఎంత నమ్మకంగా చెప్పారో ఇప్పుడు అమలు చేయలేకపోతే ఎలా అంటూ నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా యువత ఈ వ్యాఖ్యలను తీవ్రంగా స్వీకరించి tdp ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ అంశంపై వైసీపీ మద్దతుదారులు కూడా ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. హామీలను నెరవేర్చలేని ప్రభుత్వం ఎందుకుంటుందని ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. tdp ప్రభుత్వం ఉద్యోగాల కల్పన విషయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అసెంబ్లీలో nara lokesh చేసిన వ్యాఖ్యలు, వాటి ప్రభావం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. ఈ నేపథ్యంలో యువత ఆక్రోశం ఎలా పరిణమిస్తుందో చూడాలి.